నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నిన్న మా జగిత్యాల టౌన్కి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ దొరగారు విచ్చేయడం జరిగింది. సరే, ఏమని మాట్లాడతాడో ఇందామని నేను కూడా పోయినా, కార్యకర్తకు కాదు కామన్ మ్యాన్గా. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ ఉంది కదా, కొన్ని స్పీచ్లకు కొంతమంది అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే అట్లా అట్రాక్ట్ అయ్యి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది అమరులయ్యారు. కానీ ప్రతిఫలం మాత్రం ఒక కుటుంబానికి వచ్చింది. అయితే సార్ మాట్లాడిన దాంట్లో చాలా సార్లు నేను డెవలప్మెంట్ చేసిన, నేను అది చేసిన, ఇది చేసిన, ఇవే విషయాలు చెప్పింది. కానీ ఇదే జగిత్యాల జిల్లాకు ఆనుకొని ఉన్న పుణ్యక్షేత్రం కొండగట్టు దేవస్థానం ఒక బస్సు ప్రమాదం జరిగి దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి అరవై మంది చనిపోయారు. దానికి ముఖ్యమంత్రి హోదా నుండి సార్ రాలే, కనీసం వాళ్ళని పరామర్శించాలి. నీకు రాకపోవడానికి వీలు లేకపోతే కనీసం బాధితులను మీ దగ్గరికి కూడా పిలుచుకొని మీరు వాళ్ళ వాళ్ళకి రావాల్సిన నష్టపరిహారం కూడా మీరు ఇవ్వలే. మళ్ళా ఎవరన్నా ఫిలిం సిటీలు కానీ సెలబ్రిటీలు కానీ ఎవరన్నా ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు కానీ చనిపోగానే ఆడికి మాత్రం పోతాడు. అంటే నీకు కార్యకర్తలు కానీ చిన్న కింది స్థాయి వాళ్ళు అంటే మీకు నచ్చదు అన్నట్టు. మా సొంటోళ్ళు ఎంతమంది చచ్చిపోయినా మీకు సంబంధం లేదు. కానీ మొన్న మా సంజయ్ సార్ వాళ్ళ నాన్న చచ్చిపోతే వచ్చిండు హైదరాబాద్లో. అదే టైంలో ఎంతమంది చచ్చిపోతే వాళ్ళందరి దగ్గరికి పోయి వాళ్ళని ఓదార్చి వచ్చిండు. కానీ మా జగిత్యాల కొండగట్టు బాధితుల కోసం మాత్రం రాలే. ఓకే సార్, నమస్తే.